తిరుమల క్షేత్రంలో చలి పులి ధాటికి భక్తులు గజగజ వణుకుతున్నారు. తుఫాను ప్రభావంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలతో చల్లబడిన ఏడుకొండలు ప్రస్తుతం వాతావరణం మార్పుతో మంచు కొండలను తలపిస్తోంది. ఆధ్యాత్మిక భావనతో పాటు ప్రకృతి సోయగాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. శ్రీవారి ఆలయంతో పాటు పొగమంచు తిరుమల అంతటా వ్యాపించి ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ ప్రకృతి అందాలు చూసి పులకించిపోతున్నారు. శ్రీవారి దర్శనం పూర్తి చేసుకున్న భక్తులను ఇదివరకెన్నడూ చూడని అందాలు పలకరిస్తున్నాయి. తిరుమల కనుమ రహదారుల్లో మేఘాలు చేతికందేంత కిందకి దిగి పలకరిస్తున్నాయి. పొగమంచు దుప్పట్లు కప్పుకుని ఆహ్లాదం కలిగిస్తున్నాయి. ఈ ప్రకృతి అందాలు తిరుమల కనుమ రహదారులపై భక్తులను ఆనంద పరవశులను చేస్తున్నాయి. ఉష్ణోగ్రతలు బాగా తగ్గి చలి తీవ్రత బాగా పెరగడంతో కొందరు భక్తులు ఇబ్బందులు పడుతుంటే మబ్బులు నేలకు దిగాయా అన్నట్టు దట్టంగా కమ్ముకున్న మంచు అందాలను ఆస్వాదిస్తున్నారు ఇంకొంతమంది.